హాయ్ అండి, నమస్తే, welcome back Sony smart kitchen. ఈ వీడియోలో దీపావళి స్పెషల్గా Bobbatlu అయితే ఎలా చేయాలో చూపిస్తున్నాను. నేను చెప్పే మెథడ్లో కనుక చేస్తే Bobbatlu చాలా సాఫ్ట్గా టేస్టీగా వస్తాయండి. ఈ Bobbatlu ఒకసారి తింటే కనుక ప్రతి ఫెస్టివల్కి ఈ Bobbatlu చేయాలనిపిస్తుంది. వీడియోని కనుక ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే మీరు వంట రాని వాళ్ళైనా కూడా ఈజీగా అయితే Bobbatlu చేసుకోవచ్చండి. ఇంత టేస్ట్ అండ్ సాఫ్ట్ Bobbatlu ఎలా చేయాలి కరెక్ట్ మెజర్మెంట్తో అయితే ఈ వీడియోలో చెప్తున్నాను, మిస్ అవ్వకండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని 1 కప్ వరకు పచ్చెనపప్పు వేసుకోండి. ఇది ఒకసారి బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వరకు వాటర్ పోసి దీన్ని ఒక 4 గంటల వరకు నానబెట్టుకోండి. 4 అవర్స్ తర్వాత శనగపప్పు అయితే బాగా నానిపోయిందండి. ఇప్పుడు శనగపప్పు మొత్తాన్ని ప్రెషర్ కుక్కర్లో అయితే వేసుకోండి. దీంట్లో కొంచెం సాల్టు అలాగే వాటర్ కూడా వేసుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ లోపు అయితే ఒక ప్లేట్లో 2 కప్పుల వరకు మైదా పిండిని వేసుకుంటున్నాను. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత వాటర్ కొంచెం కొంచెంగా వేసుకొని చపాతీ ముద్దలాగా అయితే కలుపుకోండి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 10 నిమిషాల వరకు అయితే బాగా కలుపుతూనే ఉండాలి. నేను వీడియోలో చూపించే విధంగా అయితే కలుపుతూనే ఉండండి. అప్పుడే పిండి సాఫ్ట్ అయ్యి Bobbatlu బాగా మెత్తగా వస్తుంది. సో ఇప్పుడు దీన్ని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు పచ్చెనపప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక జాలీలో ఇలా వేసుకోండి. అప్పుడే వాటర్ మొత్తం కిందకు దిగిపోతుంది. దీన్ని ఇప్పుడు 10 నిమిషాలు పక్కన పెట్టి చల్లారించుకోండి. స్టవ్ మీద చిన్న గిన్నె పెట్టుకుని దాంట్లో కొంచెం వాటర్ పోసుకోండి. ఇప్పుడు 1 కప్ వరకు బెల్లాన్ని వేసి స్లోగా కలుపుకోండి. బెల్లం మొత్తం కరిగిపోయేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఈ కరిగిపోయిన బెల్లాన్ని ఇలా కడాయిలో ఫిల్టర్ చేసుకోండి. అప్పుడే బెల్లంలో ఉన్న ఇసుక మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఈ లిక్విడ్ ఇప్పుడు కొంచెం దగ్గర పడేంత వరకు అయితే కొంచెం వేడి చేసుకోవాలి. పాకం అయితే అక్కర్లేదు. ఇప్పుడైతే పచ్చనిపప్పు చల్లారిపోయింది కదండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే పేస్ట్ అయిపోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో అయితే మిక్స్ చేసుకున్న మొత్తం అయితే ఇలా వేసేసుకోవాలి. మిక్స్ చేసేటప్పుడు అయితే కొంచెం కూడా వాటర్ వేయొద్దండి. బెల్లం వాటర్ అయితే బాగా మరిగి ఇది కొంచెం దగ్గర పడింది చూసారా కొంచెం. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్న శనగపప్పు ముద్దనైతే ఈ బెల్లం వాటర్లో వేసుకొని బాగా కలుపుతూ ఉండాలి. కొంచెం దగ్గర పడేంత వరకు కలుపుతూనే ఉండండి. సో దీన్ని ఇప్పుడు చల్లారబెట్టుకోండి. చల్లారిపోయిన తర్వాత కొంచెం పూర్ణాన్ని ఇలా తీసుకొని చిన్న లడ్డూలాగా రెడీ చేసుకోండి. ఈ మొత్తాన్ని అయితే ఇలా లడ్డూలాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు అయితే మనం కలిపి పెట్టుకున్న మైదాని కూడా చూద్దాం.
చూసారా, మైదా మొత్తం అయితే బాగా నాని సాఫ్ట్గా అయిపోయింది. దీన్ని ఒకసారి బాగా కలుపుకొని చిన్న చిన్న ముద్దగా డివైడ్ చేసుకొని సపరేట్గా పెట్టుకోండి. Bobbatlu అయితే మైదా పిండితో చేస్తున్నాము, అలానే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bobbatlu ఈజీ వేలో రోల్ చేసుకోవాలంటే ఈ విధంగా చేసుకోండి. కవర్ రెండు తీసుకోండి, దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. రెండు కవర్ల పైన కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకోండి చుట్టూ. ఇప్పుడు ఒక కవర్ పైన ఈ మనం మైదా ముద్దనైతే తీసుకొని కొంచెం ఇలా స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత దీంట్లో మనం పూర్ణాన్ని ఇలా మధ్యలో పెట్టి చుట్టూ అయితే ఇలా కవర్ చేసుకోండి. ఈ విధంగా Bobbatlu అయితే చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, ఈజీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇంకో కవర్ కూడా దానిపైన వేసుకొని చపాతీ కర్రతోని ఇలా రోల్ చేసుకోవడమే అండి. అంతే, Bobbatlu అయితే చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు ఇలా కవర్తో చేసుకుంటే. లేకపోతే చేతితో కూడా ఒత్తుకోవచ్చండి, కానీ ఈ ప్రకారం చేసుకుంటే చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. చూసారా, కవర్ మీద ఆయిల్ వేయడం వల్ల అసలు అంటుకోవడం లేదు. చూసారా, చేతిలో కూడా చాలా ఈజీగా అయితే వచ్చేసింది. ఇప్పుడు ప్యాన్ కొంచెం హీట్ అయ్యాక రెడీ చేసుకున్న Bobbatlu ఈ విధంగా వేసుకోండి. లో ఫ్లేమ్లో టూ సైడ్ కాల్చుకోండి. ఈ విధంగా కొంచెం ఆయిల్ కానీ గీ కానీ వేసి రెండు వైపులా కాల్చుకోండి. అంతే అండి, Bobbatlu అయితే రెడీ అయిపోయింది. చూసారా, చాలా ఈజీగా ఎన్ని బొబ్బట్లైనా చేసుకోవచ్చండి ఇంట్లోనే. ఇలాంటి టేస్టీ రెసిపీ కోసం ఒక లైక్ చేయండి.